కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కేపీఆర్ కాలనీలో అనుమతి లేకుండా ఓ ఖాళీ స్థలంలో బండరాళ్లను తొలగించడానికి డొనేటర్లు, జిలెటిన్ స్టిక్స్ వాడుతున్నారనే సమాచారం మేరకు పోలీసులు దాడి చేసి అక్రమంగా తతంగం గుట్టురట్టు చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను ఏఎస్పీ చైతన్యరెడ్డి వెల్లడించారు. కామారెడ్డిలోని కేపీఆర్ కాలనీలో యాజమాని శ్రీధర్కు సంబంధించిన ఫ్లాట్లో బండరాళ్లను తొలగించడానికి జిలెటిన్ స్టిక్స్ అమర్చడానికి అనుసంధానంగా డిటోనేటర్ తీగ, కార్డిన్ తీగ సాయంతో బ్యాటరీ ద్వారా పేల్చడానికి ముగ్గురు వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు. అందుకు గాను శ్రీధర్ వద్ద యాభై వేలకు ఒప్పందం కుదుర్చుకుని ఐదు వేల అడ్వాన్స్ ఇచ్చారు. అనుమతి లేకుండా ఇళ్ల మధ్యలో, పాఠశాలలకు సమీపంలో డిటోనేటర్లు ఉంచడాన్ని పోలీసులు గుర్తించారు. వారు వాడిన సామాగ్రి లింగాపూర్ గ్రామంలో శివారులో ఓ వెంచర్ వద్ద తెచ్చారు. రాళ్లు తొలగించేందుకు పెద్ద మొత్తంలో జిలెటిన్ స్టిక్స్, డిటోనేటర్లు నిల్వ ఉంచినట్లుగా తేలింది. ఒక వెయ్యి ఐదు వందల అరవై నాలుగు జిలెటిన్ స్టిక్స్, నలభై ఒక్క డిటోనేటర్లు, నాలుగు వేల మూడు వందల మీటర్ల తీగ, ఒక బ్యాటరీ, ఒక మీటర్, రెండు మోటార్ సైకిళ్లు, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ వ్యవహారంలో సంపత్, లక్ష్మీనారాయణ, రాజు, శ్రీధర్లను నిందితులుగా గుర్తించారు. వారిని అరెస్ట్ చేసినట్లుగా ఏఎస్పీ తెలిపారు. ఈ కేసు విచారణలో కీలకంగా వ్యవహరించిన పట్టణ ఇన్స్పెక్టర్ శ్రీరామ్, కానిస్టేబుళ్లు నరేష్, రవి, విశ్వనాథ్, అనిల్, వినయ్, సంపత్, నరసారెడ్డిని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర అభినందించారు. ఇక ముందస్తు అనుమతులు లేకుండా ఎవరూ కూడా పేలుడు పదార్థాలను కలిగి ఉండరాదని ఎస్పీ వెల్లడించారు.
నిన్న థర్డ్ జూలై రోజున మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది that K P R colony Prohil school దగ్గరలో ఆ, కొంతమంది ఒక ఓపెన్ ప్లాట్లో బ్లాస్టింగ్ చేస్తున్నారని చెప్పేసి. సో వెంటనే ఎస్పీ సార్ ఆర్డర్స్ ప్రకారం ఒక టీం ఫామ్ చేసి అక్కడికి పంపడం జరిగింది. సో అక్కడ ఆ, ఒక బండరాళ్ళలో almost three four feet deep holes drill చేసి దాంట్లో gelatin sticks, cortex wire and detonator అవి పెట్టి ఆల్మోస్ట్ బ్లాస్ట్ చేయడానికి రెడీగా ఉన్న టైంలో మేము ఆ, ఈ ముగ్గురు అక్యూజ్లను పట్టుకున్నాం. బొంత సంపత్, బొంత లక్ష్మీనారాయణ అండ్ బొంత రాజు, వీళ్ళు ముగ్గురు బ్లాస్ట్ చేస్తుండే ఆ టైంలో మేము పట్టుకున్నాం. అండ్ వీళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే తేలింది ఏంటంటే ఆ ఓపెన్ ప్లాట్ చింతల శ్రీధర్ అని అతనిది. అతను వీళ్ళకి ఫిఫ్టీ థౌజండ్కి మాట్లాడుకున్నాడు ఆ రాళ్ళని బ్లాస్ట్ చేయడానికి. సో మేము వీళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. అండ్ ఫర్దర్ ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే వీళ్ళు ఆ, లింగాపూర్లో విభూ ఎకో టౌన్షిప్లో మిగిలిన స్టాక్ అనేది ఉంది. అందాజా fifteen sixty four gelatin sticks and forty one detonators and four thousand eight hundred meter cortex wire, ఆ స్టాక్ మాకు అక్కడ దొరికింది. సో ఇదంతా మేము సీజ్ చేయడం జరిగింది. సో I అనుకుంటాం. I congratulate my team, C I Narahari, Sriram and మిగిలిన కానిస్టేబుల్స్. సో ప్రజలకు మేము చెప్పేది ఏం- ఒకటే, మెయిన్గా ఈ ఎక్స్ప్లోజివ్స్ ఈ ఓపెన్ ఏరియాలో వితౌట్ లైసెన్స్ బ్లాస్టింగ్కి వాడడానికి లాస్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవు. అలా ఎవరు చేస్తు చేసినా మేము వెంటనే శిక్షించాల్సి వస్తుంది. మెయిన్గా ప్రజల సేఫ్టీ అండ్ ఆస్తి నష్టం జరగకుండా ఉండడం కోసం, ప్రజల సేఫ్టీ అనేది మాకు మోస్ట్ ఇంపార్టెంట్. ప్రజల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎట్లాంటివి జరగకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా కానీ ఇమీడియట్గా శిక్షించడం జరుగుతుంది. ఇట్లాంటి ఎక్స్ప్లోజివ్స్ ఎవరు వాడినా అండ్ వాటిని ట్రాన్స్పోర్ట్ చేసినా ఆర్ స్టాక్ పెట్టుకున్నా they will be punished.